వేసవిలో రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్య నీటి కొరత. చెరువులు ఎండిపోతాయి, బోర్లు అడుగంటుతాయి, పాత బోర్లలో నీటి ధార తగ్గుతుంది. అప్పటి వరకు నిండుగా పోసే బోర్లు సైతం ఆగి ఆగి పోస్తాయి. కొత్త బోర్లు తవ్వినా జల తగలదు. ఏటా ఎదురయ్యే ఇలాంటి సమస్యలకి శాశ్వత పరిష్కారం బోర్ల recharge మరియు వర్షం నీటిని ఇంకించడం, అలాగే వాన నీటిని ఒడిసిపట్టి పొదుపుగా వినియోగించడం. అయితే భూగర్భ జలాల్ని పెంచే బోర్ recharge విధానంపై ఎన్నెన్నో సందేహాలు నెలకొన్నాయి. ఉత్తమ recharge పద్ధతి ఏది అనే అంశంపైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఇలాంటి సంశయాల్ని నివృత్తి చేసి నీటి కష్టాలకు చెక్ పెట్టే విధంగా బోర్ recharge, భూగర్భ జలాల పెంపు అన్న అంశంపై మే పదిహేను గురువారం నాడు తెలంగాణ విశ్రాంత ఇంజనీర్ల సంఘం, వాక్ ఫర్ వాటర్, Jai Bharat Jai Kisan సంయుక్తంగా అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాయి. బోర్ recharge ఎలా చేయాలి, వాన నీటిని ఇంకించడానికి ఏ మెటీరియల్ వాడాలి, బోరు చుట్టూ చాంబర్ ఎలా కట్టాలి తదితర అంశాలని కర్ణాటక జల నిపుణుడు డాక్టర్ దేవరాజ్ రెడ్డి ప్రత్యక్షంగా వివరిస్తారు. మే పదిహేనున హైదరాబాద్ ఎర్రమంజిల్లోని ఆర్ విద్యాసాగర్ రావు భవనంలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం వరకు జరిగే బోర్ రీఛార్జిపై ఆసక్తి కలిగిన రైతులు నేరుగా పాల్గొనవచ్చు. అనంతరం ఓ రైతు క్షేత్రంలో నిర్వహించే బోర్ recharge నిర్మాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. చిరునామా వివరాల కోసం తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా తొమ్మిది నాలుగు మూడు ఏడు సున్నా నెంబర్లో సంప్రదించవచ్చు.
First test is pumping test అని చెప్పాను. ఆ బోర్ రీఛార్జ్కి ఐడియల్ చేసేకి అవుతుందా అయ్యేదానికి ఒక్క ట్యాంకర్లో వాటర్ ఫిల్ చేస్తాము. One five thousand litres water తీసుకుంటుందంటే it is good for recharge. ఆ వాటర్ తీసుకోలేదు, పొంగి బయటకు వస్తుందంటే recharge చేసేకి రాదు. I think maybe eighty percent of the borewells can be recharge. ఎనభై పర్సెంట్ దీన్ని చేసుకోవచ్చు.
ఏ సీజన్లో బోర్ recharge చాంబర్ కట్టించుకోవడం ఉత్తమం?
యాక్చువల్లీ నేను చెప్పేది summer, this is the right time.
ఒకసారి మనం బోర్ recharge చాంబర్ కట్టించిన తర్వాత వర్షం నీళ్ళు అందులోకి వెళ్ళటం ప్రారంభం అయ్యాక మన బోర్ recharge అవుతుందని ఎలా తెలుస్తుంది మనకి?
నేను చెప్పే ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఫిల్టర్ బెడ్ చేసాం బ్యూటిఫుల్గా. మేము చెప్పినట్లు ఎయిట్ ఫీట్ అంతా filter bed is ready, rain water move అవుతుంది. At the time of rainy day మనం వచ్చి అబ్జర్వ్ చేయాలి. We can feel the things. అంటే ఆ రెయిన్ వాటర్ లోపలికి పోయేటప్పుడు we can feel the sound, air bubbles వస్తుంది బోర్ లోపల నుంచి. ఆ ఫీలింగ్ ఉంది కదా, అది మనకి గివ్ the good opinion. ఆ మాదిరిగా మా విజన్ ఏమిటంటే at least minimum hundred days of recharge జరగాలి ఇయర్లో. అనదర్ టూ ఫిఫ్టీ డేస్ ఆ బోర్ మనకి వాటర్ ఇచ్చేకి ఈజీ అవుతుంది. బోర్ లోపలికి అదే కారణంగా మడ్డీ వాటర్ కానీ, బయలాజికల్ కంటామినేటెడ్ వాటర్ కానీ, ఇండస్ట్రీ వాటర్ కానీ, సీవేజ్ వాటర్ కానీ బోర్ లోపలికి పోకుండా ఫ్రెష్ వాటర్ మాత్రం లోపలికి పోతే we can see the quantity plus quality every year పెరుగుతుంది. దానికి మనం ఏం చేయాలంటే ఎవ్రీ ఇయర్ ఆ పంప్కి we can fix the flow meter అని చెప్తాం. అంటే ఎంత ఈల్డ్ పెరుగుతుంది అని కూడా చూసుకోవచ్చు.
అసలు bore recharge pit or chamber ఎక్కడ చేసుకోలేము, ఎక్కడ అసలు చేయకూడదు?
అన్ని ల్యాండ్స్ ఫ్లాట్గా ఉండదు, అన్ఈవన్ కూడా ఉంటుంది, ఈ మాదిరిగా ఫోల్డింగ్ ఉంటుంది. మన బోర్లు ఉండేది వ్యాలీలో లోయెస్ట్ కంటూర్లో ఉంటే మనకు రన్ ఆఫ్ ఈజీగా ఉంటుంది. సో ఆ that cases ఆ మాదిరి బోర్స్ ఈ give hundred percent results వస్తుంది. బోర్ ఎక్కడో ఎత్తులో ఉంటుంది, అక్కడ రెయిన్ వాటర్ రన్ ఆఫ్ ఉండదు, అక్కడిపై మనం రీఛార్జ్ చేసుకుంటాము. నేను చెప్తాను యాభై వేలు ఖర్చు పెట్టాను సార్, చేసి టెన్ ఇయర్స్ అయింది నాకు రిజల్ట్ రాలేదంటే, బట్ నో వాటర్, అక్కడ రెయిన్ వాటరే మనకి రన్ ఆఫ్ లేదు, ఆ కేసెస్లో కాదు. దానికి ఒక సొల్యూషన్ ఉంది. తమిళనాడులో there is one policy. ఏం పాలసీ అంటే బోర్స్ డ్రిల్ చేస్తాము, వాటర్ రాని రాకపోని కేసింగ్ పైప్ రిమూవ్ చేయకూడదు అనే పాలసీ తమిళనాడులో ఉంది. అదే మాదిరిగా వేరే అన్ని మన స్టేట్లో మనము ఈ మాదిరిగా బోర్ వేసాము, నో వాటర్ అంటే రిమూవ్ చేయకుండా దాన్ని అట్లే పెట్టుకుంటే రీఛార్జ్ చేసుకుంటే ఈల్డ్ పెరుగుతుంది. మొదలు బోర్లు వచ్చినప్పుడు ఒక పాలసీ ఉండే, కర్ణాటకకి బోర్ టెక్నాలజీ వచ్చినప్పుడు సెవెంటీస్లో పాలసీ ఏం చెప్తుందంటే only go for twenty four meters అని చెప్పారు మా ప్రొఫెసర్ గారు. ట్వంటీ ఫోర్ మీటర్సే బోర్ వేసుకున్నాలా, ట్వంటీ ఫోర్ మీటర్స్ కింద లోపు పోకూడదు అని చెప్తుంటారు. ఆ పాలసీ స్ట్రిక్ట్గా ఉండింటే ఇంతవరకు మనకి ఇంత ప్రాబ్లం రాదు. ఇండియాలో ఉన్నంత డిఫరెంట్ టెక్నాలజీ ఎక్కడా లేదు. ట్రెడిషనల్ మెథడ్స్ చాలా ఉన్నాయి. దానికి ఇండియాలో failure rate is more. Eighty percent of the borewells are fail because of unscientific way of borewell point selection. So many geologist ఏం చేస్తారు, ఓన్లీ రీడింగ్ మాత్రం చూస్తారు. ఇక్కడ గ్రౌండ్లో పక్కలో ఏమో మట్టి ఉందా, శాండ్ ఉందా, అలువియల్ డిపాజిట్ ఉందా, ఎవరు చూసుకోరు. అట్లేమైనా ఉంటే అనామలీస్ మీరు చెప్పినట్టు రివర్స్ గ్రాఫ్ వస్తుంది. దానికి which is perfect, ಯಾವ మెథడ్లో మన పాయింట్స్ చూస్తే మనకి వాటర్ గ్యారంటీగా దొరుకుతుంది, which is best అంటే ఓన్లీ the solution అంటే జియో ఫిజికల్ ఎలక్ట్రానిక్ సర్వే అని చెప్తాం. But what is the present crisis ఏమంటే ఫస్ట్ లేయర్ డ్రై అయిపోయింది, సెకండ్ లేయర్ డ్రై అయింది, we are finding the water at the depth of four hundred six hundred feet రాక్లో water వస్తుంది. ఇంకా మన మదర్ ఎర్త్లో హ్యూజ్ అక్యూఫర్ ఉంది అనే మెసేజ్ ఉంది కదా, అది క్లారిటీ కావాలా. ఇన్సైడ్ the earth ఏముంది అని అటు గ్రాఫ్లో చూపెట్టాలి, అంటే త్రీ డి ఇమేజెస్ కావాలనిపిస్తుంది నాకు. వాళ్ళు చెప్పినట్టు బోర్ వేస్తాము, సిక్స్ హండ్రెడ్ ఫీట్కి మీకు ఫోర్ ఇంచెస్ అని చెప్తారు. మనం బోర్ వేసినప్పుడు సిక్స్ హండ్రెడ్ ఫీట్కి ఫోర్ ఇంచెస్ వాటర్ వస్తుంది. Within two two months or two ఇయర్స్లో ఆ వాటర్ తగ్గిపోతుంది. That is perched aquifer అని. So many aquifers are like that only.
పెద్ద టాస్క్ ఇండియాలో ఏమంటే జియాలజీ యూనివర్సిటీస్లో ఉండే సబ్జెక్ట్ని జియాలజీ కట్ ఆఫ్ అవుతుంది, తీస్తూ ఉండరు, కోర్స్ లేదు, తిరిగా చదివేవాళ్ళు కూడా లేదు. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డులో రిటైర్డ్ పీపుల్కి ఎంప్లాయ్మెంటే లేదు, రిక్రూట్మెంటే లేదు. స్టేట్ గ్రౌండ్ వాటర్ బోర్డులో డిస్టిక్కి ఒక్కొక్కరు ఉండారు, ఒక్కో డిస్టిక్కి ఒక్కరు ఎట్లా హ్యాండిల్ చేసే అవుతుందా? టూ హండ్రెడ్ ఫీట్కి వాటర్ వచ్చి ఉంటుంది, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఊరికి waste of money, lakhs of rupees spend చేస్తూ ఉంటారు. పబ్లిక్ మైండ్ సెట్ పక్క వాళ్ళు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టారు, నా సైట్లో కూడా నేను థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కొడతా అంటారు. That's why మనకి ఎంతవరకు అక్యూఫర్స్ ఉందో అంతకే కొడితే చాలు.